పుత్రద ఏకాదశి అంటే ఏంటో చూద్దాం, దాని విశిష్టతని కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రద ఏకాదశి లేక పవిత్రోపణ ఏకాదశి అంటాము. వివాహమై సంతానం లేక బాధపడుతుండే జంట ఈ ఏకాదశి నాడు ఉపవసించి శ్రీహరిని విష్ణు సహస్రనామాలతో అర్చించినట్లయితే తప్పక సంతానం కలుగుతుంది. అందుకే దీనిని పుత్రద ఏకాదశి అని అంటారు. శ్రీకృష్ణుడు యుధిష్ఠిర మహారాజుకి వివరించిన పురాణ గాథ కూడా ఒకటి ఉంది. అదేంటో చూద్దాం. పూర్వము మహజిత్ అనే రాజు ఉండేవాడు. అతను మహాదైవ భక్తుడు. ప్రతినిత్యం దేవునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించేవాడు. కానీ రాజావారికి సంతానం కలగలేదు. ఎంతోమంది ఋషులను పండితులను సంప్రదించినా తన సమస్యకు దారి దొరకనే లేదు. చివరిగా లోమేష్ మహర్షి తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉండగా మహారాజా వారు అక్కడికి చేరుకుని వెళ్ళి తన దుఃఖాన్ని వివరిస్తాడు. అప్పుడు ఆ మహర్షి, నువ్వు పడుతున్న బాధలు ఏంటి, నువ్వు చేసిన పాపకర్మలు ఏంటి అని అడుగగా అప్పుడు తన పూర్వ వృత్తాంతమంతా చెప్పగా దయార్థ హృదయుడైన మహర్షి, నీకు నేను ఒక ఉపాయం చెప్పెదను అని చెప్పి శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశి రోజు మీ దంపతులు ఇద్దరు భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా మీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. పూర్వం రాజు వర్తక వ్యాపారం చేస్తూ ఒకసారి దప్పిక వేసి ఒక కొలను దగ్గరికి నీరు త్రాగడానికి వెళ్ళి అక్కడే నీళ్లు తాగుతూ ఉన్న ఒక ఆవుని నీళ్లలోకి తోసేశాడట. దానికి పాప పరిహారంగా రాజుగారికి సంతానం కలుగలేదు అని కథనం కూడా ఉంది. మహర్షి వారు చెప్పినట్లు మహజిత్ రాజు భక్తి శ్రద్ధలతో కుటుంబ సమేతంగా ఉపవాసం ఉండి నియమనిష్టలతో స్వామివారిని పూజిస్తాడు. ఆ తరువాత రాజుకి మంచి సంతానం కలుగుతుంది. దానికి రాజు చాలా సంతోషపడి బ్రాహ్మణులకు, రాజ్యంలో ఉన్న ప్రజలకు చాలా దాన ధర్మాలు చేశాడట. కాబట్టి శ్రావణ మాసంలో శుద్ధపక్షంలో వచ్చే ఏకాదశి ఉపవాసం ఉండడం వల్ల మనం చేసుకున్న పాపాలు అన్నీ హరిస్తాయి, మంచి సంతానం కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి.